కాళోజీ నారాయణరావు 100వ జయంతి సందర్భంగా ప్రకటించింది. కాళోజీ నారాయణరావు గారు తెలంగాణ భాషాభివృద్ధికి, ప్రజల భాషాభివృద్ధికి ఎనలేని కృషి చేసిన గొప్ప కవి. ప్రజాకవిగా పేరు పొందిన కాళోజీ సామాన్యుల భాషలో, యాసలో సమస్యలపై గళమెత్తారు.
మన తెలంగాణ భాషను గౌరవించడం అంటే మన తల్లిని గౌరవించడమే.
తెలంగాణ భాష అనేది మన గౌరవం, మన గొప్పతనం, మన జీవన శైలి. ఏర్పడుతున్న గౌరవనీయులైన గంగారెడ్డి సార్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
మనందరి తరపున మన విద్యాసంస్థకు మార్గదర్శకులైన గౌరవనీయులైన కరస్పాండెంట్ సార్ గారిని హృదయపూర్వకంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
తెలంగాణ భాష అంతా తౌరేకాంధ్రమని ఎవడో అన్నాడు. అంత అగ్గకున్నదా తెలంగాణ భాష? ఇక సహించవద్దు. అందుకని నేను గిట్లనే మాట్లాడతా, గిట్లనే రాస్తా అని జిద్దుకు రాయాలి. జిద్దేంది? అసలు మన భాష యాసల్నే మన బతుకున్నది, నీ భాషల్నే నీ బతుకున్నది, నీ యాసల్నే నీ సంస్కృతి ఉన్నది. ఆ యాసలున్న పలుకుబల్లనే తెలంగాణ జీవితం ఉన్నది. కమస్కం నీ భాషలనన్నా నువ్వు రాసే ధైర్యం చేయి. మనం పోగొట్టుకుంటున్న మన బతుకును బతికించుకోవాలి. దానికి భాష చాలా ముఖ్యమైంది. ఎవని యాసల ఎవని భాషల వాడు రాయాలి. తెలుస్తుందా అన్నది లేనే లేదు. మన కవులను, రచయితలను మనం గుర్తించి గౌరవించుకోవాలి. ఇట్లా రాస్తే అవతలోనికి తెలుస్తుందా అని ముందరనే మనం అనుకునుడు మనను మనం తక్కువ చేసుకున్నట్లే. ఈ బానిస భావన పోవాలి. నేను ఎన్నోసార్లు చెప్పిన, భాష రెండు తీర్లు. ఒకటి బడు పలుకుల భాష, రెండోది పలుకుబడుల భాష. మనది పలుకుబడుల భాష కావాలి అని 14లో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కాళోజీ జయంతి నాడు అనగా సెప్టెంబర్ 9న తెలంగాణ భాష దినోత్సవం జరుపుకుంటున్నారు. పుట్టుక నీది, చావు నీది, బతుకంతా దేశానిది అని కాళోజీ గారు చెప్పడం జరిగింది. కాళోజీ నా గొడవ అనే ఆత్మకథను రచించారు.
ఈయన 15వ శతాబ్దానికి చెందినవారు. ఈయన జనగామ జిల్లాలోని బమ్మెర గ్రామంలో జన్మించారు. ఈయన తల్లిదండ్రులు లక్కమాంబ, కేసన. ఈయన రచించిన భాగవత పురాణాన్ని శ్రీరామచంద్రునికి అర్పించారు.
కురవి గోపరాజు. ఈయన 15వ శతాబ్దానికి చెందినవారు.
శివరం ప్రతాపరెడ్డి జోగులాంబ జిల్లాలో జన్మించారు.
తుర్కి సోమనాథుడు దేశీ సాంప్రదాయంలో రచనలు చేసిన మొట్టమొదటి కవి. ఈయన
ఆచి వెంకటాచార్యులు రమణీయ భావాలతో కమనీయ రచనలు రచించిన కవి శిఖామణి ఆచి వెంకటాచార్యులు.
చేకూరి రామారావు తెలంగాణకు చెందిన ప్రముఖ భాషా శాస్త్రవేత్త.
రాజు. ఈయన హన్మకొండ జిల్లాలోని దేవునూరు గ్రామంలో జన్మించారు.
కంచర్ల గోపన్న. ఈయన 17వ శతాబ్దానికి చెందినవారు.
రామదాసుగా పేరు పొందిన కంచర్ల గోపన్న దాశరథి కరుణాపయోనిధి అన్న మకుటంతో శతకాన్ని రాసి శ్రీరామచంద్రునికి అంకితమిచ్చారు.
దాశరథి కృష్ణమాచార్య. దాశరథి కృష్ణమాచార్య మహబూబాబాద్ జిల్లాలోని చినగూడు గ్రామంలో జన్మించాడు.
కవి. ఈయన 10వ శతాబ్దానికి చెందినవారు. ఈయన వేములవాడని రాజధానిగా చేసుకొని పరిపాలించిన చాళుక్య రాజుల కాలానికి చెందినవారు. ఈయన
నాటిక వేస్తున్నారు, చూడండి.
కాదు, నీకన్నా మేమే గొప్ప.
లేదు లేదు, మీ అందరికన్నా నేనే గొప్పదాన్ని.
కాదు కాదు, నీకన్నా నేనే గొప్ప.
నేను మీ అందరికన్నా గొప్పదాన్ని.
కాదు కాదు, నీకన్నా నేనే గొప్ప. ఎవరు గొప్పనో తెలుస్తుంది.
నేను నామవాచకాన్ని, నా పేరులోనే ఉన్నది నామం.
కాదు, నేనే గొప్ప, నా పేరు సర్వనామం. నా పేరు క్రియ అంటారు.
కాదు కాదు, నీకన్నా నేనే గొప్పదాన్ని, నా పేరు విశేషణ అంటారు.
కాదు, మీ అందరికన్నా నేనే గొప్పదాన్ని, నా పేరు వ్యయం.
అమ్మ ఒడి నుంచి నేర్చుకునే భాషనే మాతృభాష అని అంటారు. మనం మన తెలుగు భాషనే నిత్య జీవనంలో వాడతాం, ఎందుకంటే తెలుగు మన మాతృభాష.
తెలంగాణ భాష దినోత్సవ శుభాకాంక్షలు. నింగి నుండి జారిన వాన చినుకు నా తెలుగు, గ్రీష్మాన హిమగిరి మంచు బిందు నా తెలుగు, ఉదయించే ఉషోదయ రవికిరణం నా తెలుగు.
అందరికీ ముందుగా తెలంగాణ భాష దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు ప్రజ్ఞ. నేను ఇప్పుడు పద్యాలు చెప్పబోతున్నాను. ఆ కొన్న కూడే అమృతము తాగొంకక నిచ్చువాడే దాతా దరిద్రిన్ సోకూర్చువాడే మనుజుడు పోకువగలవాడే వంశతిలకుడు సుమతి.
గురుగారు నమస్కారం. గురుగారు, ప్రపంచంలో ఎన్నో భాషలు ఉంటాయి, కానీ మన తెలుగు భాష ప్రత్యేకత ఏమిటి?
మంచి ప్రశ్న. తెలుగు భాష మంచి ప్రశ్న. తెలుగు భాష ఇటాలియన్ ఆఫ్ the east అని పిలుస్తారు, ఎందుకంటే దాని మాధుర్యం, లయ ఎంతో ఆనందంగా ఉంటుంది.
మాట్లాడితే మాధుర్యం జాలువారుతుంది. నన్ను గౌరవించి మాట్లాడితే మీరందరు గొప్పవారవుతారు.
అమ్మ ప్రేమల స్వచ్ఛమైనది, చిన్నారుల నువ్వుల అచ్చమైనది, అమృతం కంటే తీయనైనది అందమైన మన తెలుగు భాష.
ఊరు ముందు ఏ ఏ I O O ఔ అమ్మగా కమ్మగా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా.
తెలంగాణ భాషా దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడు సంపద కలిగిన నప్పుడు బంధువులు వత్తురది ఎట్లన్నన్ దెప్పలుగా చెరువు నిండిన గప్పలు పదివేరు జేరు గదరా సుమతి.
తెలంగాణ భాష దినోత్సవ శుభాకాంక్షలు. కవితం. తెలుగు మాట తీయదనం, తల్లి పలుకులు లయలనం, కవిత్వ గాన స్రవంతియే కలలకెల్లా ముత్యమై, పల్లె గాలి పరిమళై, పద్యం లయలో పరవశమై.
बेटा कहाँ गई थे? बैंगन के टोकरी में सो जाइते। బొమ్మ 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 బొమ్మకి రెండు కళ్ళు, నోటి నిండా పళ్ళు.
తెలంగాణ వ్యావహారిక భాషా దినోత్సవంగా పేర్కొంటారు. అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాధించు, సకిలించు ఆంధ్రుడా చావవేటికి రాని. ఆర్థికంగా బాగుపడటానికి ఏ భాష అయినా నేర్చుకోవచ్చు, కానీ మన తల్లి భాషను మరొద్దు.
ఈ కార్యక్రమం ఏంటి? ఏం కార్యక్రమం గుర్తుంది కదా? తెలుగు భాషనా తెలంగాణ భాషనా? ఇంతకుముందు మనకు సార్ చెప్పారు తెలంగాణ భాష గొప్పతనం ఏంటి. ఇంకోటి చెప్పాలనా, ఈ తెలంగాణ భాషలో తిట్లు కూడా ప్రేమగా ఉంటాయి. మన తెలంగాణ భాషలో ప్రేమ, స్వచ్ఛత ఎక్కువ ఉంటుంది.
సరళ పదాలు. గడప, పడక, కలక, అలక.
క గుణింతం. క, ఖ, గ, క, ఖ, కి, కి, కు, కు, రు, కే, కే, కై, కో, కో, కౌ, క, కహ. అచ్చులు. క, క, గ, అ, ఆ, ఉ, ఈ, ఉ, ఊ, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, ఔ, అ. అల్ప ప్రాణాక్షరాలు. క, గ, చ, జ, జ, ప, బ, ప, డ, ప, బ. మహాప్రాణాక్షరాలు. క, గ, చ, జ, ట, డ, త, ద, ఫ, బ.
గుణింతాలు గుర్తుల పదాలు. విభక్తి ప్రత్యయాలు. విభక్తి ప్రత్యయాలు. భాషా భాగాలు.
అచ్చులు. సరళ పదాలు. సరళ పదాలు.
చావుతు పదాలు, తావుతు పదాలు, నానార్థాలు, పద్యశబ్దములు,
<laughs>